తెలంగాణలోని ప్రసిద్ధి చెందిన చెరువుగట్టు దేవాలయాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తాం, ఓ ప్రణాళిక పద్ధతిలో ప్రజల వారీగా తీర్చిదిద్దుతామని తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ అన్నారు. ఈ రోజు నల్గొండ జిల్లాలోని నార్కట్పల్లి మండలం చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠిలతో కలిసి జిల్లా స్థాయి అధికారులు, దేవాదాయ శాఖ అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సమావేశం అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఈ దేవాలయానికి ఆదాయం బాగుందని, అదేవిధంగా భక్తుల సంఖ్య కూడా అధికంగా ఉందని, ఇంకా భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలు చాలా ఉన్నాయన్నారు. ఆమె గుట్టు మీదకి మరో రోడ్డు మార్గాన్ని వేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని, భక్తులకు కావాల్సిన వస్తువులపై సమీక్ష చేస్తున్నామన్నారు. భక్తులకు కావాల్సిన వస్తువులను మరింత పెంచి దేవాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఆధునీకరిస్తామని ఆమె తెలియజేశారు. భక్తులకు కావాల్సిన వస్తువులను మరింత పెంచి దేవాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని, ఆధునీకరిస్తామని తెలియజేశారు. దేవాలయానికి సంబంధించిన కొంత భూమి కోర్టు పరిధిలో ఉందని తమకు తెలిసిందని, దాన్ని కూడా జిల్లా స్థాయి అధికారులతో మాట్లాడి తిరిగి దేవాలయానికి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
స్థాపించి దీనికి ఆలయం దీన్ని భిన్నం చేస్తున్నాడు. ఇంకా పరశువు గర్రకొండలు నా యొక్క శిరస్సు దీనిలో భాగం మీద ఈ విధంగా.
రాజాధిరాజాయ ప్రసన్యదాహినే నమో వయం వై శ్రవణాయ కర్మహే సమే కామస్తామాతిరాస్తవత్తమ మహర్భవతి సర్వస్యాత్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అవాదిరతముంగాః అవా.
తోని మాట్లాడటం జరిగింది. ఆ రివ్యూ సంబంధించినటువంటి అంశాన్ని, ఫ్యూచర్ టెంపుల్ యొక్క ప్లాన్స్ని మేడం ఇప్పుడు మీకు.
శ్రీ వీరేశం గారి మరియు కలెక్టర్ గారు ఇలా త్రిపాఠి గారి ఆధ్వర్యంలో ఈరోజు నేను, కమిషనర్ ఎండోమెంట్ శ్రీ వెంకటప్రభ గారు మరియు మా ధార్మిక అడ్వైజర్ శ్రీ గోవిందహరి గారు.
Complete stone construction.
Let him take care. He knows. So he can take care.
అదేవిధంగా సుమారు 240 కిలోల వెండి ఉంది. తర్వాత మంచి భక్తుల రద్దీ, భక్తుల మనోభావము, భక్తితో నిరంతరం భక్తులు వస్తున్నారు ఈ గుడికి. ముఖ్యంగా అమావాస్య తరువాత పండుగ రోజులు 10,000, 20,000 నుంచి 1,00,000 వరకు కూడా భక్తులు వస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎన్నో వసతులు ఇంకా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి భక్తులకి ఏ రకంగా కల్పించాలి అని ఈరోజు ఎమ్మెల్యే గారి సూచనలు, సలహాలు, తర్వాత క్షేత్రస్థాయిలో కలెక్టర్ గారి అడ్వైజ్ కూడా మేము తీసుకొని ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో మేము డిస్కషన్ చేశాము. ఇందులో ముఖ్యంగా కొన్ని అంశాలు వచ్చింది. ఒకటేమో భక్తులకి ఒక సాంప్రదాయం ఇక్కడ రాత్రి నిద్రపోవడము. సో నిద్రపోవాలి అంటే వాళ్ళకి అమావాస్య రోజు కొంచెం వసతులు లేవు, అకామిడేషన్ లేదు. సో వాళ్ళకి కనీసం డార్మెటరీ అకామిడేషన్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలి అనే ఒక ఆలోచనతో ప్రణాళికలో ఏ రకంగా చేయాలని మేము ఆలోచిస్తాం. వాటితో పాటు పార్కింగ్, కింద పార్కింగ్, గుట్ట కింద పార్కింగ్, అదేవిధంగా గుట్ట పైన పార్కింగ్ కూడా కొంచెం పార్కింగ్ అయిన గుట్ట పైన మేము తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత షటిల్ సర్వీస్, ఎందుకంటే అన్ని బండిల్ని పైకి తీసుకొని రాలేము కాబట్టి షటిల్ సర్వీస్ ఏమైనా ప్రొవైడ్ చేయొచ్చా అని అది కూడా డిస్కషన్ చేశాము. తర్వాత ఒకే ఒక దారి ఉంది పైకి ఎక్కడానికి దిగడానికి, అట్లా కాక కింద దిగడానికి రెండో దారి అనేది కూడా తీసుకురావాలి అని ఒక ఆలోచనలో ఉన్నా, అది కూడా ప్రణాళికలో పెడతాము. తర్వాత వీటితో పాటు ఉన్నటువంటి కళ్యాణ మండపము సరిపోలేదు, దాన్ని ఏ రకంగా విస్తరింపజేయాలి, విస్తీర్ణాన్ని ఏ రకంగా పెంచాలి అని అది కూడా చూసి ఆ కళ్యాణ మండపాన్ని మేము విస్తరిస్తాము. తర్వాత గిరి ప్రదక్షిణ కూడా ఇక్కడ తీసుకురావాలి అని పెద్దలు సజెస్ట్ చేశారు. సో గిరి ప్రదక్షిణ చేయాలంటే ఏ రకంగా చేయొచ్చు, తర్వాత దానికి డిజైన్ కూడా ఏ రకంగా పెట్టాలి అని మేము చూసి ఫైనలైజ్ చేస్తాం. వీటితో పాటు ఇక్కడ కాటేజీలు అకామిడేషన్ కింద కూడా ఇంకా గట్టిగా రిపేర్ కూడా చేసుకుంటూ ఇంకా అవసరం వస్తే కింద అకామిడేషన్ కూడా ఎక్కువ ప్రొవిజన్ చేయడానికి మేము ప్రణాళికలో ఇంక్లూడ్ చేస్తాము. తర్వాత ఇక్కడ చెరువు అండ్ కోనేరు రెండు ఉన్నాయి. సో ఈ చెరువు డెవలప్మెంట్ ఏ రకంగా చేయాలి, ఎందుకంటే తెప్పోత్సవాలు జరుగుతాయి ఈ చెరువు మీద అని చెప్పడం జరిగింది. సో ఆ తెప్పోత్సవం కాక ఇతర డెవలప్మెంట్ కూడా చెరువుకి మనం ఏ రకంగా తీసుకురావచ్చు అని అది కూడా ఫైనలైజ్ చేస్తాం. తర్వాత ఈ కోనేరు కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వేములవాడలో కోనేరు ఉంది. ఆ కోనేరును మేము ఇప్పుడు ఇంకా వెల్ డెవలప్డ్ కోనేరుగా చేయిస్తున్నాం, వసతి పూర్తి స్థాయిలో క్రియేట్ చేస్తున్నాం. ఇక్కడ కూడా ఆ రకంగా చేయొచ్చు అని మేము అనుకుంటున్నాం. తర్వాత క్యూ లైన్ సిస్టమ్స్ కూడా ఇక్కడ ఇంప్రూవ్ చేయాలి అని. సో క్యూ లైన్ సిస్టమ్స్ ప్రత్యేకంగా పోలీస్ వారు చెప్పడం ఏంటంటే రద్దీ ఎక్కువ ఉంటుంది కొన్ని రోజులు, అమావాస్య తర్వాత పండుగ రోజులు. సో ఆ రద్దీ చాలా స్టాంపీడ్ సిచ్యువేషన్ వరకు కూడా వస్తుంది అని వారి ఇబ్బంది వారు చెప్పారు. సో వాటికి కూడా క్యూ లైన్ సిస్టమ్స్ ఏ రకంగా ఎస్టాబ్లిష్ చేయాలని చూసి మేము సెటిల్ చేస్తాం. గోశాల, వాహన మండపం ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టచ్చని ఫైనలైజ్ చేయడానికి ప్రణాళికలో మా ఆర్కిటెక్ట్కి చెప్పాము. తర్వాత ఇక్కడ అన్నిటికంటే ముఖ్యము, లాస్ట్లో 1990లోనే కుంభాభిషేకం జరిపారు. మళ్ళీ ఒక్కసారి కుంభాభిషేకం జరపాలి, ఎందుకంటే 12 సంవత్సరాలకు ఒక్కసారి కుంభాభిషేకాలు చేయాలి. మీకు అందరికీ తెలుసు ఈ విషయం. మేము పోయిన సంవత్సరం.